హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటి వరకు ప్రభుత్వం ఎన్ని ఎకరాల వరకు జమ చేసిందని లెక్క చూపెట్టినప్పటికీ చాలా మందికి రైతు భరోసా డబ్బులు జమ కాలేదు. సో ఈ మార్చి ముప్పై ఒకటి తారీఖు వరకు ఇంతమంది కూడా డబ్బులు జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎంతమందికి పైసలు జమ అయ్యే అవకాశాలు ఉంది, వివిధ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కూడా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే అర్థమవుతుందండి.
తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి రైతు భరోసా పంట పెట్టుబడి సాయం ఇప్పటివరకు చేసిన ఎకరాలు కాకుండా నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలకు పది ఎకరాల వరకు నిలుపుదల చేసింది. ఎప్పటి నుంచి పంట పెట్టుబడి సాయం అనేది రైతుల ఖాతాలో జమ అవుతుంది? ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే మార్చి పది సోమవారం రోజు అండి. రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం పైన ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన అయితే చేశారనమాట. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతు బంధు అనేది వరుసగా పంట వేయకముందు పెట్టుబడి సాయం అయితే అందేది. కానీ రైతు భరోసా అనేది కొన్ని రూల్స్ అండ్ మార్పులు చేర్పులు చేయడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం బిగ్ అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. రైతులకు పంట పెట్టుబడి సాయం కింద పంపిణీ చేసేటువంటి పథకాన్ని ఇంతవరకు నాలుగు విడతల్లోనే డబ్బులు మనకు జమ చేసింది, రాష్ట్ర వ్యాప్తంగా వర్తింప చేయడం అయితే జరిగిందనమాట. ఇక ఎకరానికి సంబంధించి ఆరు వేల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తూ వస్తున్నారు. సాగు యోగ్యం కాని భూముల లిస్ట్ అయితే వచ్చింది. ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల సర్వే నెంబరు బ్లాక్ లిస్ట్లో పెట్టారు. వాటికి రైతు భరోసా నిలిపివేస్తున్నట్లు వ్యవసాయ శాఖ అధికారులు ప్రకటించారు. ఇక ఇప్పటికే పెట్టుబడి సాయం ఏది ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల, ఇందులో వచ్చేసి రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఐదు ఒకటి కోట్ల ఎకరాలకు భూమి ఉందన్నమాట. అందులో వచ్చేసి వ్యవసాయానికి అనువు కానీ అంటే పనికిరాని భూములు మూడు లక్షల ఎకరాలు ఉన్నట్లు అధికారులు అయితే ఇప్పటికే గుర్తించారు. వాటిని లిస్టు అయితే ఫైండ్ అవుట్ చేశారు. ఇక మిగతావి పనికి వచ్చే భూములు పెట్టుబడి సాయం అయితే అందించాల్సిన ఒకటి పాయింట్ నాలుగు కోట్ల ఎకరాలకు పెట్టుబడి సాయం అయితే నాలుగు దఫాలుగా విడతల వారీగా రైతు భరోసా ఇప్పటి వరకు జమ చేసింది. అందులో వచ్చేసి నలభై నాలుగు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల అరవై ఐదు మంది రైతుల ఖాతాల్లో అయితే జమ చేయడం జరిగింది. ఇక యాభై ఎనిమిది పాయింట్ ఒకటి మూడు లక్షల ఎకరాలకు సాగు కోసం మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది రెండు కోట్లనైతే ప్రభుత్వం ఇటీవల కాలంలో జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి ఆ గ్రామాల వారీగా మండలానికి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసి ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసి రైతు భరోసా నిధులను అయితే విడుదల చేశారు. ఇప్పటి వరకు నాలుగు పాయింట్ నాలుగు రెండు లక్షల మంది రైతులకు తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల ఎకరాలకు ఐదు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. ఇక తర్వాత మూడు విడతల వారీగా డబ్బులు అనేది జమ చేస్తూ వస్తుందన్నమాట. తొలి విడత వచ్చేసి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల యాభై ఏడు కోట్లు దాదాపు రైతులకు పదిహేడు లక్షల రైతులకు జమ చేశారు. రెండో విడత వచ్చేసి ఒక వెయ్యి తొంభై ఒకటి కోట్ల రూపాయలు పదమూడు లక్షల మంది రైతులకు నిధులు జమ చేశారు. మూడో విడత వచ్చేసి పన్నెండు వందల అరవై తొమ్మిది కోట్లు. ఇలా మూడు విడతల్లో వచ్చేసి ఇప్పుడు నాలుగో విడతకు సంబంధించి నాలుగు ఉన్న ఎకరాలు ఎవరైతే ఉన్నారో తొమ్మిది పాయింట్ ఒకటి రెండు లక్షల మంది ఎకరాలు అంటే ఇంతమంది రైతులు ఉన్నట్లు గుర్తించారనమాట. వీరందరికీ రైతు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం వెయ్యి కోట్లు అవసరం అవుతాయని చెప్తున్నారు. ఇక ప్రభుత్వం ఇటీవల కాలంలో రైతు భరోసా నిధులు అనేది మార్చి ముప్పై ఒకటి తారీఖు లోపు అందరికీ జమ చేస్తామని చెప్పారు కదా. ఇప్పుడు కొత్తగా అప్డేట్స్ వచ్చాయన్నమాట. మార్చి నెలాఖరులోగా ఐదు ఎకరాల వరకు వర్తింపు చేస్తామన్న చెప్తున్నారనమాట. ఐదు ఎకరాలు ఉన్న రైతులందరికీ మార్చి ముప్పై ఒకటిలోగా రైతు భరోసా ఇచ్చేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నట్లు అధికారులు అయితే చెప్తున్నారు. దీనివల్ల ఐదు ఎకరాల వరకు కంప్లీట్ చేసినట్లయితే యాభై శాతం మేర కంప్లీట్ అవుతుందని, సో మిగతా యాభై శాతం మేర మిగిలి ఉంటుందని, ఇవి మిగతా రైతులకు ఏప్రిల్ రెండో వారం అంటే మనకి ఏప్రిల్ పదిహేను తారీఖు లోపు మిగిలిన రైతులకైతే పది ఎకరాల వరకు ప్రభుత్వం సాగు విస్తీర్ణంలో భాగంగా సీలింగ్ పెట్టే ఛాన్స్ ఉంది. ఏప్రిల్ రెండో వారంలో జమ చేయనున్నట్లు అప్డేట్స్ అయితే ఉంటున్నాయి. ఇందులో వచ్చేసి సాగు యోగ్యం కాని భూములు ఉన్నాయి కదా, బీడు భూములు, రాళ్ళు రప్పలు, కొండలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, కాలువలు, వీటన్నిటిని కూడా తొలగించారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం చాలా మంది అయితే ఎదురు చూస్తున్న వారందరికీ ప్రభుత్వం నుంచి ఈ రోజు ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న రైతులకు ఎవరికైతే నిధులు జమ కాలేదో వారికి జమ అవుతాయి అన్నమాట. ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఈ వారం అంటే ఏంది, పది తారీఖు నుంచి దాదాపు పదిహేడు తారీఖు లోపు నాలుగు ఎకరాల వరకు జమ అవుతాయన్నమాట నిధులు. ఇందులో కొంతమంది టెక్నికల్ ఇష్యూ వచ్చాయి, కొంతమంది సాగు చేసిన వారు బ్లాక్ లిస్ట్ పోయారు. వాటిని వెరిఫై చేసి అధికారులు నివేదిక రెడీ చేస్తున్నారు. ఇక అర్హులైన వారిని నివేదిక తెప్పించాయి ఆ ప్రభుత్వం అనేది ఆర్థిక శాఖకు ఇప్పటికే ఆదేశాలు అయితే అందించారట. కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి సైతం ఏదైతే నాలుగు ఎకరాల వరకు ఉన్న వారికి డబ్బులు అనేది జమ అవుతాయని, మొత్తానికి మార్చి ముప్పై ఒకటి వరకు ఐదు ఎకరాల వరకు రైతు భరోసా అందే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్టు. ఇందుకు సంబంధించి నిధుల కొరత వల్ల ప్రభుత్వం అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. చూడాలి ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్. మీ ఫోన్లోకి మెసేజ్లు కూడా వస్తాయండి, రైతు భరోసా ఇన్ని ఎకరాల వరకు పడింది, ఇంత మొత్తంలో డబ్బులు అనేది మీ అకౌంట్లో వచ్చాయని చెప్పేసి. వచ్చిన వెంటనే అన్న మాకు ఇంత డబ్బులు పడిందని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రైతు రుణమాఫీ సంబంధించి ఒక లక్ష నేతన్నలకు సంబంధించి రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం